హలో, హైదరాబాదా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కంపెనీ హార్న్తో ఇంత దూరం అయితే వచ్చాను, వినుకొండ దాటి వరకుని. వినుకొండ చివరినైతే మెకానిక్ షెడ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ మాత్రం ఎంత ఖర్చు అయినా పర్లేదని అయితే హార్న్లు వేయించాను. ఎందుకంటే మన కంపెనీ హార్న్ కొడితే ఎవరో కూడా అడ్లేకట్లేదు. చూసారు కదా, ఆటో చూడండి అడ్డుగా పెట్టేసి టికెట్ ఎక్కించుకుంటున్నారు తప్ప కం మనం హార్న్ కొడితే అసలు పట్టించుకోవట్లేదు. సో అందుకోసం నేనైతే ఎలాగైనా పర్లేదని అయితే హార్న్ వేయించడం అయితే జరిగింది. దీనికి వీళ్ళు తీసుకున్న కాస్ట్ వచ్చేసి రెండు వందల యాభై రూపాయలు అయితే తీసుకున్నారు. ఇదంతా పని కానే కాదు, కానీ తప్పదు కదా, మన అవసరం కాబట్టి సో వేయించడం అయితే జరిగింది. అది మనం చేసుకోవచ్చు, ఏమాత్రం తేడా వచ్చినా మళ్ళీ ఎయిర్ అనేది దిగిపోద్ది అనమాట, ఏకం దిగిపోద్దని అయితే నాకు డౌట్ వచ్చి వీళ్ళతో చేయించాను. వీళ్ళైతే అన్నీ అలవాటై ఉంటారు కాబట్టి ఏది ఎక్కడ పెట్టాలో అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళతో అయితే చేయించడం అయితే జరిగింది. సో మాకు మాత్రం చాలా బాగా చేశాడు, కానీ మనీ విషయం మాత్రం రెండు వందల యాభై రూపాయలు తగ్గించిన అన్నాడు, రెండు వందల యాభై తీసుకున్నాడు. అక్కడ కొంచెం బాధ వచ్చిందనమాట, అంటే అంత ఆ పనికైతే అంత వేస్ట్.
మనమైతే ఇప్పుడు కుంట దగ్గరలో ఉన్నాం. ఇక్కడ నుండి ఎటు వెళ్ళాలన్నా సరే కుంట నుండే మారాలన్నమాట. ఒక మూడు రోజులు సర్కిల్ అనమాట అది ఊరికి. దాని గురించి కుంట అంటే పెద్ద ఫేమస్. అక్కడ నుండి స్ట్రైట్గా వెళ్తే శ్రీశైలం వెళ్ళొచ్చు, అలాగే మొత్తం ఆత్మకూరు గట్రా అన్ని స్ట్రైట్గా వెళ్ళాలి. అదే లెఫ్ట్కి వెళ్ళామంటే అలాగే నంద్యాల వెళ్ళిపోద్ది అనమాట. మళ్ళీ తర్వాత అయితే మనం దారుణాలు ఘాటి ఎక్కాలి కాబట్టి మనం స్ట్రైట్గానే వెళ్ళాలి కుంట నుండి. అది కూడా చూపిస్తాను క్లారిటీగా, ఎక్కడ మిస్ అవ్వకుండా. వీళ్ళు మీరు సోది అనుకున్నా సొల్లు అనుకున్నా పర్లేదు, కానీ కొంచెం జాగ్రత్తగా మాత్రం చూడండి, వీడియో క్లారిటీగా అర్థమవుద్ది. కుంట వెళ్ళిన తర్వాత మనం ఎలా అయితే కట్ అవుతుందో చూపిస్తాను చూడండి. ఈ టైంలో రోడ్డు మీద రప్పిస్తున్నారా బాబు వీటిని. బోర్డు చూడండి, మార్కాపురం గిద్దలూరు లెఫ్ట్గా, శ్రీశైలం కర్నూలు స్ట్రైట్గా బోర్డు చూసారు కదా. ఇప్పుడు మనం కుంటలో ఉన్నాం అనమాట. మేము ఇప్పటివరకు వంట గట్ట చేసుకోలేదు, గ్యాస్ అది లేక భోజనం పార్సల్ చేసుకుందాం అనుకుంటున్నాం. ఈ లెఫ్ట్ రైట్ సైడ్లో ఉన్న హోటల్లో బండి అక్కడ ఆపుతాను, అక్కడికి వెళ్ళి పార్సల్ ఓ పార్సల్ they సరిపోద్ది, రెండు తినేద్దామా?
అక్కడ కనిపించే హోటల్లో భోజనం అయితే బాగుంటుంది. నేను ఎప్పుడు వచ్చినా ఇటు పక్క అక్కడే చేసేవాడిని అనమాట. అందుకే ఇక్కడ వరకు జాగా లాక్కొస్తాను బండి. ఇప్పుడు పార్సిల్ తీసుకున్న తర్వాత కుదిరితే దారిలో ఎక్కడో ఏదో చోట ఆపి తింటాం. అలాగే ఎదురు చూస్తున్నారు కదా, సెంటర్ రోడ్ కనిపిస్తుందా? ఇక్కడ లారీ ఎటు వెళ్తుందో చూద్దాం ఉండండి. అది మార్కాపురం రూట్లో వెళ్ళిపోతుంది. మనం అయితే స్ట్రైట్ వెళ్ళాలన్నమాట. స్ట్రైట్ వెళ్తే శ్రీశైలం రోడ్డు.
మా ఊరైతే పార్సిల్ తీసుకొచ్చేసాడు. పార్సిల్తో పాటు బాటిల్ కూడా అక్కడ వాటర్ అయితే పట్టడం అయితే జరిగింది. ప్లేట్ ఎక్స్ట్రా తీసుకున్నావు. ఎంత పార్సిల్?
నూట ఇరవై ఐదు వందల ఇరవై ఇచ్చాం కదా.
నూట అరవై రూపాయల. నా తిప్పలు పడుతుంటే అది చూడ తప్పకుండా అలా దిగిపోయాడు బండి. ఫోన్ మాట్లాడుకుంటూ వచ్చేస్తున్నాడు. చూడండి, ఇక్కడ నుండి లెఫ్ట్కి వెళ్తే మార్కాపురం అలా వెళ్ళిపోద్ది గిద్దలూరుని. మనం స్ట్రైట్ వెళ్ళాలి. శ్రీశైలం వెళ్ళాలన్నా కూడా ఇదే దారి. ఇక్కడ నుండి ఆ రోడ్డు బాగుంటుంది, ఇదైతే మళ్ళీ ఇరుకుగా ఉంటుంది అన్నమాట రోడ్డు, ఇది సింగిల్ రోడ్ లాగా. వంట చేసుకోవడానికి అయితే అవ్వలేదు మాకు, ఎందుకంటే గ్యాస్ అది ఫిల్ చేయించుకోవడానికి ఎక్కడా లేదు. వర్షం మేము బయలుదేరిన కాడ నుండి అలా పడతానే ఉంది వర్షం అయితే, ఎక్కడ ఆగలేదు. ఇంకా అందులో మనం అన్నీ తీసుకొని వండుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పార్సిల్ అయితే తీసుకున్నాం.
ఇది రీసెంట్గా కొండ మీద వేసారు రోడ్డు. ఇక్కడ నుండి పట్టుకోలేదనుకో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కట్లేదు. వాడు అమ్మ ఇక్కడ రోడ్డు పని జరుగుతుందిరా అయితే మళ్ళీ అంటే బండి. అప్పుడు ఆ రోడ్డు ఎంత ఉందో అంత ఉండేది, మళ్ళీ పొడిచి ఎక్స్ట్రా పెంచుతున్నారు. ఇప్పుడు కటింగ్ చాలా ఇబ్బంది అయిపోయేది సింగిల్ రోడ్డు వల్ల. కింద నుండి పట్టుకొని వస్తాను కానీ ఇక్కడ ఎక్కలేకపోయేది పైకి బండి. పర్లేదు ఇలాంటి టర్నింగ్లో పెంచితే రోడ్డు మనకులా పెద్ద పెద్ద బళ్ళకి ఇబ్బంది అనిపించదు. పెద్ద బళ్ళకి ఇబ్బంది ఉండకుండా ఇక్కడ మనం గట్టిగా పట్టుకోవాలి. ఆర్పిఎం పెరిగినా పర్వాలేదు ఇలాంటి టైంలో, ఎందుకంటే కొత్తగా వేస్తున్నారు కదా రోడ్డు. మనం ఏమాత్రం ఆర్పిఎం లేచిపోతుందని ఆగామంటే ఇంకా బండి తొక్కేసి అక్కడ ఆగిపోతుంది. అక్కడ మిషన్లు ఉన్నాయనుకో తోయడానికి, కానీ అంతవరకు రప్పించుకోకూడదని ఆర్పిఎం పెంచినా పర్లేదని లాగుతున్నాను. చాలా గట్టి కొట్టారు అది. అప్పుడు ఇంతలా ఉండేది కదా ఖాళీ. ఓ సూపర్. అలాగే ఆ ఘాటీలో కూడా ఖాళీ చేస్తే చాలా బాగుంటుంది బండి, ఇబ్బంది లేకుండా వెళ్ళదు. రోడ్డు ఇక్కడ వర్క్ జరుగుతుందండి. ఇలాంటి వర్కుల దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకొని తిప్పాలి. ఎందుకంటే పెద్ద పెద్ద బండ్లు ఉన్నాయి కదా, బండ్లు కానీ చూడకుండా ఎక్కించామంటే టైర్లు పేలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేడియల్ టైర్లు కాబట్టి సైడు పెద్ద కండ ఉండదు, చిన్న రాయి తగిలినా సరే వెంటనే పగిలిపోద్ది టైర్. చూడు కటింగ్ అంతా పోయింది ఇక్కడ. ఇదంతా పెద్ద కటింగ్ ఉండేది. బాగుంది, బాగా చేస్తున్నారు ఆ రోడ్డు. వావ్ సూపర్ ఎక్సలెంట్ అబ్బాయి. సింగిల్ రోడ్ ఇదంతానే, డబుల్ రోడ్ చేసి వాడేస్తున్నారు ఇంకా. Super super. ఘాటీలో కూడా అలా ఉంటే చాలా సునాయాసంగా ఎక్కించవచ్చు. అసలు ఖాళీ ఉండదు రోడ్లో, చాలా ఇరుకు. నేను తమ్ముడు అవుతాడు కర్ణాటక నిన్న అమౌంట్ వచ్చింది.
భోజనం పెట్టి ఫైవ్ సిక్స్ అలా, భోజనం పెట్టి ఫైవ్ హండ్రెడ్ కానీ సిక్స్ హండ్రెడ్ కానీ. శ్రీశైలం రోడ్డు దగ్గర ఇక్కడ నుండి దారుణం కాడ నుంచి వెళ్ళిపోతే శ్రీశైలం వెళ్ళిపోతుంది. బస్ స్టాండ్ కూడా ఇదే. కరెక్ట్గా శ్రీశైలం రూట్ దగ్గర ఉన్నాను ఇప్పుడు. ఈ అమ్మాయి ఎక్కడెక్కడ చూడాడు బండి. ఆగమని ఆగమని రండి. మనమైతే ఇప్పుడు శ్రీశైలం గుడికి వెళ్ళే రోడ్డు దాటి వస్తుంది అనమాట దారుణాల నుండి. అంటే ఇప్పటి వరకు కూడా రోడ్డు చాలా బాగుంది. ఆ రోడ్డు దాటిన తర్వాత పాత రోడ్డు ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. రోడ్డు ఎక్స్టెన్షన్ అనేది అక్కడ వరకునే జరిగింది. ఇక్కడ నుండి మళ్ళీ ఓల్డ్ రోడ్డు, ఇది పాత రోడ్డే. ఈ రోడ్లో అన్ని స్పీడ్ బ్రేకర్లు, తర్వాత గోతులు, అలాగే ఒక బండి వెనకాల బండి వెళ్ళడం తప్ప అసలు సైడ్ వేయడానికి కూడా అవ్వదు. చాలా చిరాకు వచ్చేది. ఇలాగ మనకి ఇంచుమించు ఒక అరవై కిలోమీటర్ల వరకు ఇదే ఉంటుంది రోడ్డు. అరవై కిలోమీటర్లు మనం కొద్దిగా ఓపు పడితే మళ్ళీ రోడ్డు మారిపోతుంది. చూడండి స్పీడ్ బ్రేకర్లు ఎంత ఉంటున్నాయో. ఈ స్పీడ్ బ్రేకర్ల మీద కానీ మనం ఎప్పుడన్నా మర్చిపోయి కానీ ఆత్మర్చి దూకించామంటే కట్టలు పటా పట్టమని ఇరిగిపోతాయి అనమాట. చాలా జాగ్రత్తగా అనుకువగా ఉండాలి ఈ రోడ్లో వచ్చినప్పుడు. ఈ రోడ్లో ఎవరు ప్రయాణం చేసినా కూడా కళ్ళు తెరుచుకునే చేయండి, ఎవరు కూడా కళ్ళు మూసుకుని అయితే చేయొద్దు. ఇప్పటివరకు మనం వచ్చిందంతా ఒక ఎత్తు అయితే ఇక్కడ నుండి ఒక ఎత్తు. చూడండి రోడ్డు ఎలా ఉందో. లారీ వెళ్తే బైక్ కూడా అసలు ఇంట్లోంచి రావడం కష్టం అనమాట. మనం ఎదురుకుంటే వాహనం వస్తే మనమే పక్క తట్టుకునేలాగా ఉండాలి. మనం ఆగాం, మనోడు మంచోడు కాబట్టి ఆగాడు. కొంచెం మంది అయితే వచ్చేస్తారు. ఆగు, వెళ్తున్నాను కదా, ఆర్ని కూడా ఎక్కడికి వెళ్తాను నేను. ఈ రోడ్లో బస్సులు చాలా బీభత్సంగా ఉంటుందండి బాబు. అసలు చాలా దారుణంగా ఉంటారు బస్సులు వాళ్ళు. మీదకి వచ్చేస్తుంటారు, కటింగ్లోని సైడ్ ఇచ్చే వరకు కూడా దొబ్బేస్తుంటారు పట్టుకొని. మనం వెళ్ళాలి కదా సైడ్ ఎవరికన్నా. పోనీ సైడ్ ఇద్దామంటే అతని నుంచి బండి వచ్చేస్తుంది. ఎక్కడ పోతాడో దొబ్బేస్తున్నాడు పట్టుకొని. సైడ్ ఇవ్వాలంటే మనం ఇచ్చేస్తాం కదా, మన వెనకాల తప్పించుకోవడం మనకే ఇష్టం ఉండదు. వెళ్ళిపో బాబు. ఈ బళ్ళు అన్నీ చాలా దారుణంగా ఉంటుంది ఇక్కడ నుండి రోడ్డు. మనమే చూసుకొని దిగాలి.
చూసారు కదా రోడ్డు ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. లారీ డ్రైవర్లు చాలా మందికి చాలా చులకనగా అనిపిస్తారు. అంటే ఎంత పెద్ద బండి డ్రైవింగ్ చేసేటప్పుడు ఎన్నో జ్ఞాపకాలు ఎన్నో వస్తుంటాయి అనమాట. గుర్తుకొచ్చి ఆ బాధలన్నీ ఎందుకు వచ్చిందిరా బాబు ఈ కర్మ, ఇంటికాడ ఉండి హ్యాపీగా ఉండాలి ఉందాం అనుకుంటాం, కానీ తప్పదు, ఒక్కొక్కసారి రావాలి. నాకు ఇబ్బంది ఆటో తోలుకున్నా నాకు సరిపోద్ది. కానీ ఏంటంటే లారీ వాళ్ళ కష్టాలు కూడా తెలియాలి అందరికీ. ఆటో డ్రైవర్ల కష్టాలు చెప్దామంటే ఆటో డ్రైవర్ల కష్టాలు చెప్పుకునే అంత కాదు, అలాగని చెప్పుకోలేని కూడా కాదు. అంటే ఎవరు చేసుకున్న పాపం వాళ్ళు అనుభవిస్తుంటారు అనమాట. సో ఇందులో కూడా లారీ డ్రైవర్లో కూడా అలాగే వాంటల కింద చేసి వాళ్ళే చిదిగిపోయి డ్రైవర్ల కింద కూడా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే గొప్పలో పోతాం, తర్వాత రకరకాలుగా ఉంటుంది. ఒకళ్ళకి కలిసి వస్తుంది, ఒకళ్ళకి కలిసి రాదు. దానివల్ల అయితే చిదిగిపోయి దెబ్బ అయిపోతుంటారు అనమాట. అది మనం నడిచే నడవడికను బట్టి ఉంటుంది. అలాగని నేను చెప్పే శ్రీరంగనీతులన్నీ నేను కూడా అలాంటి ఏదో పనులు చేసి దెబ్బ అయిపోయి ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉన్నాను. సో నాకులా ఎవరు అవ్వకూడదని అయితే నేను చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఓకేనా? ఎవరో తప్పుగా అయితే అపార్థం చేసుకోవద్దు. రోడ్డు మాత్రం ఇటుపక్క చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలి. అసలు ఎడ్జి దిగామంటే ఈ వర్షాకాలంలో దెబ్బ అయిపోతుంది ప్రోగ్రాం. అలాంటప్పుడు ఎక్కడ రాళ్ళు ఉన్నాయో అక్కడైతే ఆగితే ఆ బండి వెళ్ళిపోద్ది, మన ముందు వచ్చిన బండి. ఇదేనా లాస్ట్? ఇది కదా, ఇది కాదులే, ఇంకోటి ఉంటుంది ఊరు. ఇదేనా? నాకు డౌట్ డౌట్ ఉందా? ఇదే అనుకుంటా. ఇదే ఘాటీకి లాస్ట్ ఊరు అనమాట. ఘాటీ దగ్గరలో తగిలే లాస్ట్ ఊరు ఇదే. నైట్ టైం ఎప్పుడు వచ్చినా ఇక్కడ ఆగి టీలు అవి తాగి బయలుదేరే వాళ్ళం.
ఇలాంటి ఘాటీల్లోని ఆర్పిఎం లేపకూడదు అని చాలామంది అడుగుతారు, కానీ ఆర్పిఎం బాగా లేపకుండా హెవీగా గేర్ పడి వెళ్ళే వరకు అంత లేపచ్చు, తప్పలేదు. ఓకేనా? ఇలాంటి ఘాటీల్లో ఆర్పిఎం చాలామంది పదిహేను దాటేస్తుంది కదా అనుకుంటారు, కానీ ఆ పదిహేను దాటుకో పదిహేను కాడికి వచ్చిన తర్వాత గేర్ వేసాం అనుకో మళ్ళీ స్లో అయిపోద్ది బండి. అది కొంచెం పెంచి వేసాం అనుకో గేరు ఎత్తేసుకుంటుంది బండి, ఇంకా ఆగదు, ఇంకా గేర్ మార్చి పని ఉండదు. ఇప్పుడు డౌన్ కాబట్టి సిక్స్లో లాగింటున్నాను చూడు, అలా మూవ్ మూవ్ అయిపోద్ది బండి. అయిపోయిందా? అదే
ఏ దాటి
ఇది ఘాటి వస్తుంది రా.
అదే
ఇంకా బీభత్సానికి ఘాటి ఉంది. హార్న్ లేకపోతే పరిస్థితి ఏంటంటే మనకి కంపెనీ హార్న్తో ఉంటేనే హార్న్ వేయించాను కాబట్టి సరిపోయింది.
ఆర్లు ఏం తినక
ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలుసు నాకు. కానీ ఇప్పుడు ఇది ఉందా రోడ్డు, ఎదరికి వెళ్ళే కొలది చూడే ఎజ్జి ఎంత ఎత్తు అయిపోద్దో, దింపాలంటే భయం వేస్తుంది రోడ్డు మీద బండి కింద దింపాలంటే అంత దారుణంగా. అంటే కొండ మీద నుంచి వచ్చే వాటర్ అంతా కూడా రోడ్డు పక్క నుండి వచ్చి రోడ్డు రోడ్డు పక్కన పెద్ద గొయ్యి అడిపోయి ఉంటుంది అనమాట. అది దింపితే ఎక్కడదో ఎక్కితే దిగదన్నట్టు ఉంటుంది. చాలా భయం భయంగా ఉంటుంది. చాలా కేర్ఫుల్గా కూడా ఎక్కించాలి ఇలాంటి చోట. ఎలాంటప్పుడే అనిపిస్తుంటుంది అనమాట. ఇలాంటి చోటకు వచ్చినప్పుడు ఇంటికా ఇంటి దగ్గర వాళ్ళు అందరూ కూడా గుర్తొస్తుంటారు. మనం ఎవరిదైతే ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళందరూ గుర్తొస్తుంటారు అనమాట. ఎందుకంటే ఇన్ కేసు భగవంతుడి దేవాలయం ఏం జరగకుండా వెళ్ళిపోతే సేఫ్. అందరూ చాలామంది అలాగే అనుకుంటారు. బై లక్ ఒక్కొక్కడికి
లారీ.
ఆ లారీ వస్తుంది కదా, మనమే ముందుగా పక్క పెట్టుకున్నట్టయితే బండి మనకి ఇబ్బంది ఉండదు, మనోడికి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ఇద్దరు లారీలమే కాబట్టి, లారీలు కాకపోయినా కానీ ఎవరు ఇబ్బంది పడకూడదు. ఇది చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. రోడ్డు అక్కడ వరకు వేసినా కానీ అటు ఇటు కూడా మట్టి రాళ్ళు, ఇది కొండరాయి మూలన అలా ఉంది. అదే మన సైడ్ మట్టి అనుకో <laughs> మొత్తం చివరి వరకు కూడా బలి దిగబడిపోయి ఉంటాయి. కొర్రప్రోలు ఇది ఫారెస్ట్ చెక్ పోస్ట్. ఇక్కడ టోల్ ప్లాజా కట్టించుకుంటారు. అప్పుడు వంద తీసుకునేవారు, మరి ఇప్పుడు ఎంతో తెలీదు, చూడాలి. చాలా టైం పట్టింది అందరా. మనం ఇక్కడ పని లేక ఆగా అనుకుంటున్నాం మనోడు. ఫారెస్ట్ చెక్ పోస్ట్లో మనకి నూట ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు ఈ వెహికల్కి. ఒకప్పుడు వంద రూపాయలు ఉండేది అనమాట. అదే పెరిగిందో తగ్గిందో అని అడిగాను కదా, డౌట్ వచ్చి మాట్లాడాను కదా. ఇదే ఇది ప్రతి వాహనానికి కూడా ఆపి డబ్బులు అనేది తీసుకుంటారనమాట అక్కడ చెక్ పోస్ట్. అయితే ఇప్పుడు మనం ఘాట్ ఎంట్రన్స్లో ఉన్నాం. ఘాట్ ఎంట్రన్స్లోనే ఆ చెక్ పోస్ట్, తర్వాత లాస్ట్ ఊరు, ఇంకేదే ఫైనల్ తెలుసుకోవాలనుకుంటే. ఈ ఘాట్ చెక్ పోస్ట్ వేరే అన్ని బళ్ళకి ఒక రేటు కాదండి. చిన్న బళ్ళకి అయితే డెబ్బై రూపాయలు, భారీ వాహనాలకి అయితే నూట ముప్పై రూపాయలు. ఇప్పుడు మనం ఘాట్ ఎక్కుతున్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు అటు ఇటుగా టైం ఇది, చీకటి పడదు, అలాగని వెలుగు ఉండదు. వీడియోలో కొంచెం క్వాలిటీ తగ్గినా క్లారిటీగా లేకపోయినా ఏమనుకోవద్దు, ఓకేనా? ఇంకా ముందు ముందు ఇంకా టర్నింగ్ అవి ఉంటే అవి తీస్తాను, అప్పటి వరకు చూడండి వీడియో.